నిన్నటి నుంచి సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ వైరల్గా మారిన ఓ వార్త చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఐపీఎల్ మెగా వేలంలో పదమూడేళ్ల వయసున్న vaibhav suryavanshi అనే కుర్రాడిని ఏకంగా కోటి పది లక్షల రూపాయలకు Rajasthan Royals కొనుగోలు చేస్తున్న వార్తను చూసి విస్తుపోయాను. పదమూడేళ్ల వయసు అంటే ఏడో తరగతో ఎనిమిదో తరగతో చదువుతూ ఉండే వయసు, లోకం పోకడ తెలియని వయసు, ఏది కొనాలన్నా ఏం కావాలన్నా కూడా తల్లిదండ్రుల మీదే ఆధారపడే వయసు. కానీ vaibhav suryavanshi అనే ఈ కుర్రాడు మాత్రం పదమూడేళ్లకే ఏకంగా కోటి పది లక్షల రూపాయలకు పైగా సంపాదించేశాడు. ఐపీఎల్లో తమ టీం తరపున ఆడేందుకు Rajasthan Royals ఈ కుర్రాడి కోసం విశ్వ ప్రయత్నాలు చేసింది. ఢిల్లీ కూడా ఈ కుర్రాడి కోసం తీవ్రంగా ప్రయత్నించింది. రెండు జట్లు పోటీ పడి మరీ ఈ కుర్రాడి ధరను పెంచుకుంటూ పోయాయి. ముప్పై లక్షల రూపాయలకు ఈ కుర్రాడి ధరను నిర్ణయిస్తే ఢిల్లీ, Rajasthan Royals ఈ రెండు జట్లు పోటీ పడి మరీ రెచ్చిపోయాయి. వాస్తవానికి ప్రారంభ ధర ముప్పై లక్షలుగా ఉంటే అది కాస్త ఓ యాభయో అరవయో లక్షల వరకు వెళ్ళిందంటే వావ్ సూపర్ అని అనేస్తారు. కానీ ఈ ముప్పై లక్షలు కాస్త దాదాపుగా నాలుగు రెట్లకు పెరిగి ఏకంగా ఒక కోటి పది లక్షల రూపాయలకు చేరడంతో దేశవ్యాప్తంగా ఈ కుర్రాడి గురించి సెర్చింగ్ మొదలైంది. అసలు ఎవరీ కుర్రాడు, పదమూడేళ్లకి ఇంత ఫాలోయింగ్ పెరగడం ఏంటి, ఈ కుర్రాడి కోసం ఐపీఎల్ టీంలు ఇంతగా పోటీ పడడం ఏమిటంటూ ఆరా తీస్తున్నారు. నిజానికి ఈ వార్తను చూడగానే నేను కూడా ఈ కుర్రాడు ఎవరు అని గూగుల్లో సెర్చ్ చేశాను. ఒకటికి ఇరవై వార్తలను చదివితే, హిందీ వార్తలను కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుని మరీ చదివితే విస్తుపోయే విషయాలే బయటపడ్డాయి. ఈ కుర్రాడి స్టోరీని సినిమాగా తీస్తే మరో దంగల్ సినిమా అవుతుంది. మీకు అమీర్ ఖాన్ హీరోగా నటించిన దంగల్ సినిమా తెలుసు కదా. మహావీర్ ఫోగాట్ ఓ కుస్తీ యోధుడు. తన ప్రాంతానికే కాదు దేశానికి సైతం తన కుస్తీ టాలెంట్తో పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టాలి అనుకుంటాడు. కానీ నీకు ఉద్యోగం కావాలా, కుస్తీ పోటీలు కావాలా అన్న పరిస్థితి వచ్చినప్పుడు ఫ్యామిలీ కోసం తన కలను పక్కన పెట్టేస్తాడు. నాకు పుట్టబోయే కొడుకును ఎలాగైనా మల్ల యోధుడిని చేస్తాను, కుస్తీ వీరుడిని చేస్తానంటూ కలలో కంటాడు. తీరా చూస్తే అతనికి పుట్టింది నలుగురు కూతుళ్ళే. దీంతో మొదట్లో నిరాశపడినా కూతుళ్లను ఎందుకు కుస్తీ పోటీలకు పంపకూడదంటూ ఆలోచించి చివరకు కూతుళ్ళనే కుస్తీ మహారాణులుగా రెడీ చేస్తాడు. ఈ క్రమంలో అతడు పడిన పాట్లు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, తండ్రి కూతుళ్ల మధ్య పెరిగిన ఎడబాట్లు అన్నీ కూడా దంగల్ సినిమాను ప్రేక్షకులకు దగ్గర చేయడంలో సాయపడ్డాయి. భారతీయ సినీ చరిత్రలోనే అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాగా ఇప్పటికీ దంగల్ సినిమాయే మొట్టమొదటి స్థానంలో ఉంది. ఇప్పుడు ఈ దంగల్ సినిమా గురించి ఎందుకు చెప్తున్నానా అంటారా? సేమ్ టు సేమ్ ఈ పదమూడేళ్ల వయసున్న వైభవ్ సూర్యవంశీది కూడా దాదాపుగా ఇదే కథ కాబట్టి. బీహార్ రాష్ట్ర రాజధాని పాట్నాకు వంద కిలోమీటర్ల దూరంలో సమస్తిపూర్ అనే ఓ సిటీ ఉంది. ఆ సిటీకి దగ్గరలోనే తాజ్పూర్ అనే గ్రామం ఉంది. అదే vaibhav suryavanshi సొంత ఊరు. రెండు వేల పదకొండవ సంవత్సరం మార్చి ఇరవై ఏడో తారీఖున vaibhav suryavanshi జన్మించాడు. తల్లి పేరు ఆర్తి కుమారి, తండ్రి పేరు సంజీవ్ సూర్యవంశీ. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే vaibhav suryavanshi తండ్రి సంజీవ్ సూర్యవంశీ కూడా ఓ మాజీ క్రికెటరే. ఈయన గురించి బీహార్లోని క్రికెట్ అసోసియేషన్లో అందరికీ బాగా తెలుసు. క్రికెట్లో అత్యున్నత శిఖరాలకు ఎదగాలని కలలు కన్న సంజీవ్ సూర్యవంశీ ఆ కలను సాకారం చేసుకోలేకపోయారు. దీంతో తన దృష్టి కొడుకు మీద పడింది.
సంజీవ్ సూర్యవంశీ, ఆర్తి కుమారి దంపతులకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు అబ్బాయిలే. ఈ ముగ్గురులోనూ రెండేవాడే vaibhav suryavanshi. దానికి vaibhav suryavanshi తండ్రే కాదు, తాతయ్య ఉమేష్ ప్రసాద్ సింగ్, నాయనమ్మ ఉషా సింగ్ కూడా మాజీ క్రికెటర్లే. కానీ వాళ్ళెప్పుడు జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలో మాత్రమే ఆడారు, కానీ అంతకు మించి ఎదగలేకపోయారు. అయితే తండ్రి, తాతయ్య, నాయనమ్మ లక్షణాలను పుణికి పుచ్చుకున్నాడో లేక జీన్స్ మూలానో సహజంగానే ఆ లక్షణాలు వచ్చాయేమో కానీ vaibhav suryavanshi చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే పడి చచ్చేవాడు. ఇంట్లో ఉంటే వంట గంటలనే బ్యాట్లుగా మార్చుకొని ఆడుకుంటూ ఉండేవాడు. కొడుకులో ఆ ఇంట్రెస్ట్ను గమనించిన సంజీవ్ సూర్యవంశీ ఆ తర్వాత తాను అనుకున్న లక్ష్యాన్ని కొడుకుతో సాకారం చేసుకోవాలి అనుకున్నాడు. అందుకోసం తనే ట్రైనర్గా మారారు. కోచ్గా తనను తాను మార్చుకున్నాడు. తన పొలంలోనే కొంత స్థలాన్ని క్రికెట్ ఆడేందుకు అనువుగా మార్చేశాడు. ఆరేళ్ల వయసు నుంచే కొడుకు ట్రైనింగ్ ఇవ్వటం స్టార్ట్ చేశాడు. క్రికెట్లో తనకు తెలిసిన మెళకువలన్నీ నేర్పించాడు. ఆ తర్వాత దంగల్ సినిమాలో లాగానే ఈ తండ్రి కూడా తన కొడుకును పెద్ద పెద్ద ట్రైనింగ్ సెంటర్లలో నేర్పించారు. సిటీల్లో ఉండే కోచ్ల ద్వారా మరిన్ని మెళకువలు నేర్పించి క్రికెట్లో vaibhav suryavanshi ఆరితేరేలా చేశాడు. ఆరేళ్ల వయసు నుంచే క్రికెట్ ఆడటం నేర్చుకున్న వైభవ్ ఏడేళ్ల వయసులో సమస్తిపూర్లోని పటేల్ గ్రౌండ్లోని క్రికెట్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్నాడు. పదేళ్ల వయసులో పాట్నా జెనెక్స్ క్రికెట్ అకాడమీ కోచ్ మాజీ రంజీ ప్లేయర్ మనీష్ ఓజా వద్ద క్రికెట్లో మరిన్ని మెలకువలు నేర్చుకున్నాడు. పదమూడేళ్ల వయసులో సమస్తిపూర్లోని హేమంత్ ట్రోఫీకి ఆడేటప్పుడు వైభవ్ అయితే రన్స్తో చెలరేగిపోయాడు. లీగ్ మ్యాచ్ల్లో బీహార్లోనే అత్యధిక స్కోర్ చేసిన వ్యక్తిగా వైభవ్ రికార్డు నెలకొల్పాడు. మూడు సెంచరీలు, మూడు హాఫ్ సెంచరీలు చేసి అందరూ ముక్కున వేలేసుకునేలా చేశాడు. ఆ తర్వాత అండర్ సిక్స్టీన్కు సెలెక్ట్ అయ్యాడు. బీహార్ శ్యామ్లాల్ సింగ్ అండర్ సిక్స్టీన్లో డబుల్ సెంచరీ చేశాడు. ఈ మ్యాచ్లతోనే క్రికెట్ ప్రముఖుల దృష్టిలో పడ్డాడు. ఆ తర్వాత బీసీసీఐ అండర్ నైన్టీన్ పోటీలకు సెలెక్ట్ అయ్యాడు. దీనిలో భాగంగా చండీగఢ్కు వెళ్లిన వైభవ్ బీహార్ తరపున ఆడి అత్యధిక స్కోర్ నమోదు చేశాడు. ఒక సెంచరీ, మూడు హాఫ్ సెంచరీలు చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆ తర్వాత ఛాలెంజర్ ట్రోఫీలోనూ వైభవ్ తన ఆటతో చెలరేగిపోయాడు. ఈ ట్రోఫీకి బీసీసీఐ పదమూడు టీమ్స్ను సెలెక్ట్ చేసింది. ఇండియా బి టీంకు వైభవ్ను ఎంపిక చేసింది. నవంబర్ మూడు నుంచి నవంబర్ తొమ్మిది వరకు గువాహటిలో జరిగిన ఛాలెంజర్ ట్రోఫీలో వైభవ్ మెరుగైన ఆటతీరును ప్రదర్శించాడు. దీంతో జనవరి నుంచి జరగబోతున్న అండర్ నైన్టీన్ వరల్డ్ కప్కు వైభవ్ను బీసీసీఐ ఎంపిక చేసింది. తాజాగా ఐపీఎల్ వేలంలో కనీవిని ఎరుగని రీతిలో ఒక కోటి పది లక్షల రూపాయలకు వైభవ్ను Rajasthan Royals కొనుగోలు చేయడంతో దేశవ్యాప్తంగా యమా ఫేమస్ అయ్యాడు. ప్రస్తుతం వైభవ్ వయసు అక్షరాల పదమూడేళ్ల ఎనిమిది నెలలు. ఇంత చిన్న వయసులోనే దేశం దృష్టిని ఆకర్షించిన వైభవ్లో చాలామంది క్రికెట్ అభిమానులు ఓ స్టార్ క్రికెటర్ను చూస్తున్నారు. ఇంత చిన్న వయసులోనే రికార్డు స్థాయిలో స్కోర్ నమోదు చేయడం, మెరుగైన ఆటతీరును ప్రదర్శించడం ఒక ఎత్తు అయితే, ఇంత చిన్న వయసులోనే ఈ రేంజ్లో ఫేమస్ అయినా కూడా ఎక్కడా కూడా ఓవర్గా బిహేవ్ చేయకపోవటం మరో ఎత్తు. చిన్న వయసులోనే కోట్లు సంపాదిస్తున్నావు కదా, ఈ డబ్బును ఏం చేస్తారు అని మీడియా ప్రముఖులు అడిగితే, ఏమో అదంతా నాకేం తెలుసు, నాకు తెలిసింది క్రికెట్ ఆడటం మాత్రమే, డబ్బుల సంగతి నాకు తెలియదు, అంతా మా నాన్న చూసుకుంటారు. అయినా నా కోసం మా నాన్న ఎంతో చేశారు, చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేశారు, ఊళ్ళో పొలాన్ని అమ్మేశారు, నా కోచింగ్ కోసం డబ్బులు లేక ఆస్తులను అమ్మేశారు. ఇప్పుడు కూడా మాకు అప్పులు ఉన్నాయట, కానీ ఆ అప్పు ఎంత ఉందో అన్నది నా వరకు తీసుకురారు. అప్పుల గురించి వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ ఉంటారు, కానీ నాకు ఏమీ తెలియనివ్వరు. వాటి గురించి తెలిస్తే వాటి ప్రభావం నా ఆట తీరుపై పడుతుందని వాళ్ళ భయం కావచ్చు. నా పేరెంట్స్ నా కోసం చేసిన త్యాగాలతో పోల్చితే ఈ డబ్బు నాకు ఎక్కువ కాదు కదా అంటూ చాలా చాలా హార్ట్ టచింగ్ కామెంట్స్ చేశాడు. ఇంత చిన్న వయసులోనే అంత మెచ్యూరిటీని ప్రదర్శించిన వైభవ్ ఎక్కడ? బీటెక్ పూర్తి కాగానే ఏదో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో నెలకు లక్ష రూపాయల జీతంతో జాబ్ వస్తే చాలు తలపొగరును ప్రదర్శించే చాలామంది ఈ తరం కుర్రాళ్ళు ఎక్కడ అని నాకు అనిపించింది. ఇదంతా పక్కన పెడితే ఓ పదమూడేళ్ల కుర్రాడిపై Rajasthan Royalsకు ఇంత నమ్మకం ఏంటి? అసలు ఈ కుర్రాడిపైనే Rajasthan Royalsకు ఎందుకు గురి కుదిరింది? ముప్పై లక్షల స్టార్టింగ్ వాల్యూ ఉన్న ఈ కుర్రాడిని కోట్లు కుమ్మరించి మరీ ఎందుకు కొనుగోలు చేసింది అని ఆరాధిస్తే ఓ ఇంట్రెస్టింగ్ విషయం బయటపడింది. ఐపీఎల్ వేలానికంటే ముందే ఆయా టీం ఓనర్లు క్రికెటర్లను ట్రయల్స్కి పిలుస్తూ ఉంటాయి. ట్రయల్స్లో భాగంగా కోచ్ విక్రమ్ రాథోడ్ వైభవ్కు ఓ టాస్క్నిచ్చాడు. ఒక్క ఓవర్లోనే ఏకంగా పదిహేడు రన్స్ చేయాలన్నది ఆ కోచ్ ఇచ్చిన టాస్క్. ఒక్క ఓవర్లో ఉండేది ఆరు బాల్స్. ఈ ఆరు బాల్స్లోనే ఏకంగా పదిహేడు రన్స్ చేయాలి. పెద్ద పెద్ద స్టార్ క్రికెటర్లకు కూడా ఇది సవాల్ లాంటిదే. అయితే ఈ సవాల్ను పదమూడేళ్ల వైభవ్ సునాయాసంగా ఛేదించేశాడు. ఒక రన్, రెండు రన్లు అంటూ ఒక్కో బాల్కు పరిగెత్తుకుంటూ కూర్చుంటే ఒక్కో ఓవర్లో ఇంత పెద్ద టార్గెట్ను పూర్తి చేయడం సాధ్యం కాదు. అందుకే వైభవ్ ఐ సినిమాలో విక్రమ్ మాదిరిగా అంతకు మించి అంటూ లెక్కించుకుంటూ పోయాడు. ఫోర్లు కాదు, సిక్స్లను బాధితేనే లెక్క సరవుతుందని ఫిక్స్ అయ్యాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఒక్క ఓవర్లో ఏకంగా మూడు సిక్స్లను బారేసి కోచ్ ఇచ్చిన టార్గెట్లను సునాయాసంగా పూర్తి చేసేశాడు. దీంతో Rajasthan Royals ఈ కుర్రాడి మీద లుక్ వేయడం స్టార్ట్ చేసింది. ఈ కుర్రాడి బ్యాక్గ్రౌండ్ను తవ్వి తీసింది. ఇతగాడు గతంలో ఆడిన ఆటల్లో చేసిన రన్స్ను, క్రియేట్ చేసిన రికార్డులను తెప్పించుకుంది. ఆ తర్వాత మరిన్ని టాస్కులను ఇచ్చి వైభవ్ పట్ల తన నమ్మకానికి మరింత పదును పెట్టుకుంది. అందుకే పెద్ద పెద్ద స్టార్ క్రికెటర్లో బరిలో ఉన్నా సరే నిండా పదిహేనేళ్లు కూడా లేని ఈ పదమూడేళ్ల ఎనిమిది నెలల కుర్రాడి కోసం ఏకంగా ఒక కోటి పది లక్షల రూపాయలను కూడా పెట్టడానికి సిద్ధమైంది. ఇది వైభవ్ను Rajasthan Royals సెలెక్ట్ చేసుకోవడం వెనుక జరిగిన కథ. అయితే తాజాగా ఓ కాంట్రవర్సీ వైభవ్ను చుట్టుముట్టింది. సచిన్ పదిహేనేళ్ల రెండు వందల ముప్పై రోజుల వయసులో క్రీడారంగంలోకి వచ్చాడు. యువరాజ్ కూడా పదిహేను ఏళ్ల యాభై ఏడు రోజుల వయసులో క్రికెట్ పోటీల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. వీళ్ళందరికంటే అత్యంత చిన్న వయసులోనే vaibhav suryavanshi క్రికెట్ పోటీల్లోకి దిగాడంటూ పదే పదే ప్రచారం చేసుకుంటున్నారు. వైభవ్ వయసు పదమూడేళ్ళేంటి, అతనికి కనీసం పదిహేనేళ్ల పైన ఉంటాయి, లేతగా కనిపిస్తున్నాడు కదా అని వయసును దాచి రికార్డుల కోసం అబద్ధాలు చెప్తున్నారు. పన్నెండేళ్ల వయసులోనే ఈ పిల్లాడు క్రికెట్ పోటీల్లోకి అడుగు పెట్టారని పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. వయసు విషయంలో ఖచ్చితంగా గోల్మాల్ జరిగింది, అతనికి టెస్టులు చేయించి మరీ వయసు నిర్ధారించాలంటూ కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఈ ఆరోపణలపై వైభవ్ తండ్రి సంజీవ్ రియాక్ట్ అయ్యాడు. మేమెవరికి భయపడము, ఆరోపణలు చేసిన వారిని, ఫిర్యాదులు చేసిన వారిని మేమేమీ విమర్శించము. వైభవ్కు ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడే బీసీసీఐ ఎముక పరీక్ష చేసింది. ఇప్పుడు బీసీసీఐ ఆదేశిస్తే మళ్ళీ ఆ పరీక్షలు వైభవ్కు చేయించేందుకు సిద్ధంగా ఉన్నాం.
నా కొడుకు వయసు విషయంలో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటూ సంజీవ్ క్లారిటీ ఇచ్చారు. మరి ఈ కాంట్రవర్సీ త్వరలోనే క్లియర్ అవుతుందని, భవిష్యత్తులో వైభవ్ మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి vaibhav suryavanshi గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.